ఉంటుంది. ఆ ఆలోచన కూడా దోషమే. ఆ దోషం పోవటం గురించి పుణ్యాహవాచనం చేసుకున్నాం. ఆ తర్వాత రక్షాబంధన, శరీర శుద్ధి గురించి రక్షాబంధన చేసుకున్నాం.
అరే ఆ పట్టా తీసేసి రెండు కొబ్బరికాయలు రాముల వారి దగ్గర కొట్టిరమ్మని భిక్షమయ్య.
తర్వాత మంటపారాధన. స్వామివారిని ఒక్కడనే పూజ చేస్తే సరిపోద్ది కదా అంటే సరిపోదంట.
ఆ పట్టా తీసేసి రెండు కొబ్బరికాయలు తీసుకెళ్ళి అక్కడ రాముల వారి దగ్గర కొట్టిరాపో చెప్తా.
ఆయన కన్నా ముందు ఆదిత్యాది నవగ్రహాలని, అష్టదిక్పాలకుల్ని, పంచలోకపాలకుల్ని, స్వామివారి దగ్గర ఉండేటటువంటి పరివారం అందరినీ కూడా సంతోష పెడితేనే వాళ్ళు స్వామివారికి చెప్తారంట, వీరు అంగో ఆర్భాటం గురించి చేయట్లేదు స్వామి, భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు కార్యక్రమాన్ని అని చెప్పి.
ఇగో తీసుకెళ్ళి కొబ్బరికాయలు సంచిలో ఉన్నాయి. పట్టాది రమ్మను ఎవరినో ఒకళ్ళు మీరు అమృతకి ఇవ్వు, వచ్చాడు ఎట్లాగో. కొబ్బరికాయ అమృతకి ఇవ్వు.
అలా మంటపారాధన చేసుకొని స్వామివారిని కలశంలో ఆవాహన చేసి స్వామివారికి శ్రద్ధలతో కూడా ఉపచార పూజలతో కూడా ఆచరణ చేసుకొని స్వామివారి హవనం చేయాలంట.
పోయిరాపో, టైం అవుతోంది. పట్టా ఇప్పమను.
హోమం ఎందుకు చేయాలండి, ఇంటి శంకుస్థాపన చేసేటప్పుడు చేయం కదా అంటే, ఇది దేవాలయ స్థాపన.
లోపలండి, బయట ఏంది లోపల?
పూజకి తేడా ఏమిటి అంటే, పూజ చేస్తే పరోక్షం, హోమం చేస్తే ప్రత్యక్షం.
అరే హరి హరి ఆ చేతికి చూడు బంగారం పెట్టుకోవచ్చు.
పూజలో మనకు భగవంతుడు కనిపిస్తాడో కనిపించడో తర్వాత విషయం, కానీ హోమంలో భగవంతుడు కనిపిస్తాడు.
నాగాలేక మాకు
ఏ రూపంలో కనిపిస్తాడు మనందరికీ? అగ్నిహోత్రుడి రూపంలో భగవంతుడు కనిపిస్తాడు. మనం ఆ భగవంతుడికి సమర్పించే ద్రవ్యం దేవానాం ఆజ్యమాహారం అన్నారు.
అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే.
అంటే దేవతలందరికీ కూడా ఆవు నెయ్యి ఆహారం అంట. ఆ యొక్క ఆవు నెయ్యితో హోమం చేస్తాము. ప్రత్యక్షంగా అగ్నిహోత్రుడి రూపంలోనే రామచంద్ర స్వామి వారు వచ్చి మనం ఇచ్చినటువంటి ద్రవ్యాన్ని స్వీకరిస్తారు. ఇంత హోమం చేసిన తర్వాత స్వామివారికి మంగళ ద్రవ్యాలన్నీ కూడా సమర్పణ చేయాలి. ఆ మంగళ ద్రవ్యాలనే ఈ యొక్క పూర్ణాహుతి అంటారు. ఇది అయిన తర్వాత ముహూర్త సమయం వస్తుంది. ముహూర్త సమయంలో ఆ యొక్క శంఖుని తీసుకెళ్లి లోపల సమర్పణ చేసి అక్కడ లోపల పూజ చేసుకోవటం ఉంటుంది. ఇప్పుడు పూర్ణాహుతి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లేచి నిలబడండి. ఆ యొక్క పూర్ణాహుతి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించండి.
భజంత్రేయులు రెడీగా ఉండాలి.
ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఉండాలి. ఎటువంటి విషయాలు మాట్లాడద్దు, గట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఉండాలి. ఎవరు అనట్లే, నేను చెప్తున్నా గాని. జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ద్వాదశీదేనాచ్యని షణ్పూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ
ద్వాదశ
నవాదశ ఏకాదశ
ద్వాదశ ఇత్యాజ్యం గృహీత్వా తిష్ఠేన హోతవ్యం. ఓం సప్తదే అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనీరావృణస్వా కృతేన స్వాహా. అగ్నయే సప్తహోత్ర ఇదం నమః.
భజంత్రేయులు వాయించాలి.
పూర్ణాహుతిముత్తమాన్యుహోతి సర్వం వై పూర్ణాహుతిః.
వసోద్ధారాం వసోర్మేధారా సతి దివా ఏషా హూయతే సదస్య వా ఏవ మేషాధారా ముస్మిన్ లోకే చంద్రమానోపతిష్టదాజ్యేన జుహోతి తేజో వాస్మిన్ తేజో వసోద్ధారాదేవ శైవాస్మిన్ తేజోవరుద్ధే లోకామావై వసోద్ధారా కామాదానేవావరుద్ధే. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం
ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
శ్రీమద్రమారమణ గోవిందో హరి. ఏడుకొండలవాడ గోవింద గోవింద. అదితేన్మమగ్గుస్థాః అనంతేన్మమగ్గుస్థాః సరస్వతేన్మమగ్గుస్థాః దేవసవితప్రాసారీ రాగాదిపురస్కరణాన్యుత్తరే విదుషేత్ పునరలంకృత్య అగ్నయే నమః.
నమః.
హుతాశినే నమః. కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః. స్మృతిజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమో నమః. ఓం సకృత్తే అగ్నే నమః. ద్విస్తే నమః. త్రిస్తే నమః. చతుస్తే నమః. పంచకృత్వస్తే నమః. దశకృత్వస్తే నమః. శతకృత్వస్తే నమః. సహస్రకృత్వస్తే నమః. అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగుంసీః. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం దాసీయం పుత్రో ఇతి మాం మత్వ క్షమస్వ హుతాశన.
అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం దాసీయం ఇతి మాం మత్వ క్షమస్వ హుతాశన.
దోసిడి పట్టండి అందరూ, దోసిడి బట్టి చెప్పండి. స్వస్తి మేధాం యశః ప్రజ్ఞాం
మేధాం యశః విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్య వాహన శ్రియం దేహి మే హవ్య వాహన ఓం
బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్య వాహన శ్రియం దేహి మే హవ్య వాహన ఓం నమ ఇతి. నమస్కారం చేసుకొని మీ గోత్రము మీ పేరు మనసులో చెప్పి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అహం భావివాదయే యస్య స్మృత్యాది నమో జ్ఞాతోహో మక్రియాదిశో న్యూనం సంపూర్ణత అన్యాది సత్యో వందే హుదాశనం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుదాశన యద్ధదంతమ యాదేవ పరిపూర్ణంతదుశ్రే ఆచరితే యథాశక్తి హవనేన భగవాన్ సర్వాత్మః యజ్ఞేశ్వర సుప్రీనాథో యజ్ఞేశ్వరార్పణమస్తు.
ఏడు మేస్త్రి ఏడి? ఆయన కూడా ఉంటాడు.
అందరూ మాట్లాడకూడదు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఉండాలి.
ఆ ఇటుకలకి యంత్ర దానికి వాడికి పెట్టిన తర్వాత వీళ్ళ వరకు పెట్టు. ఈయనను శిల్పికిను ఇంకొక ఆయన గారు ఆవిడ ఉన్నాడు మేస్త్రి.
ఆకలేస్తున్నాయా? గట్టిగా నాలి.
అందరూ కూడా
వినిపించట్లేదు, నేనే గట్టిగా అంటున్నా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 5 సార్లు జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బొచ్చులో మాల కిందకి దింపించమంటారా?
ఒక బొచ్చెలో మాలు తాపి,
కిందకి దింపితే మాలు అని ఐడెంటిఫికేషన్.
నువ్వు వెళ్ళు, నీ తాపి తీసుకో, కంకణం కట్టిన తాపి తీసుకో.
ఆయనకి బొచ్చులో ఏమని కిందకు వస్తాను నేను, అటు పైనుంచి అందింది.
ఇగో
అక్కడికి వస్తే నేను అది పెట్టుకొని ఉంటే ఆ టైంలో పెట్టాను.
ఆచాలగూడెం గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, ఈరోజు మీ గ్రామంలో సీతారామచంద్ర స్వామి వారి దేవాలయానికి ఎన్నో రోజుల నుంచో కూడా మీరు దేవాలయం నిర్మించుకోవాలనుకోవటం, మీరు అనుకున్నా కూడా శివుడాజ్ఞ లేనిదే శివైన కుట్టదు.
7 ఆయన వచ్చిన రెండు బొచ్చులు.
మీరు అనుకున్నా కూడా ఎన్ని సంవత్సరాల నుంచి అనుకున్నా కూడా రాముల వారు మీకు ఎక్కడా కూడా అనుగ్రహించలేదు. ఈరోజు ఇందాక మా వాడు చెప్పినట్టు చాలా విశేషమైనటువంటి రోజు అన్నమాట. చాలా పర్వడి దినం ఇవాళ. ఇవాళ చాలా గ్రామాల్లో కూడా మనం శంకుస్థాపన చేసుకుంటున్నాం, ఆ గ్రామాల్లో దేవాలయాలు ప్రతిష్ఠ చేసుకుంటున్నారు. అంటే అటువంటి విశేషమైనటువంటి ముహూర్తమైనటువంటి రోజు ఈ రోజు. ఇటువంటి విశేషమైన రోజును మన గ్రామంలో రాముల వారి యొక్క దేవాలయానికి శంకుస్థాపన చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఈ సంతోషంలో ఇంకా బాధాకరం ఏంటంటే, ఊళ్ళో 1000 మంది ఉంటే ఇక 100 మంది లేరు, 100 మంది లేరు. మరి అంటే రాముల వారి ఈ 100 మంది కోసమైనా ఊరందరి కోసమా అర్థం కావట్లే. అదే ఒక నాయకుడు వచ్చాడంటే మటుకు జేగొట్టుకుంటూ నాయకుడు ఎమ్మడి తిరుగుతారు. నాయకుడు ఎమ్మడి తిరిగితే ఆ పూట వరకే మీకు లాభం, రాముడు వెంట తిరిగితే మీ జీవితాంతం కూడా మీకు లాభం. రాముడిని నమ్ముకున్న వాడికి ఎక్కడా నష్టం ఉండదు. నాయకుడు నమ్ముకుంటే మటుకు ఆ ఒక్క రోజే నాయకుడితో మీకు లాభం. నిర్మోమాటంగా మాట్లాడతా నేను, నాకు ఎటువంటి భయం లేదు. యథార్థవాది, లోక విరోధి. నేను కడుపులో ఒకటి బయట ఒకటి మాట్లాడటం నాకు చేత కాదు. నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మీరు ఏమనుకుంటారో కూడా నా వెనక ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆయన నాకు అన్ని చెప్తాడు. అవన్నీ కూడా నేనేం పట్టించుకోను. ఇక్కడ ఏం జరుగుతుంది ప్రతి అనుక్షణం నాకు ఆంజనేయ స్వామి మెసేజ్ ఇస్తూనే ఉంటాడు. 30 సంవత్సరాల నుంచి నేను ఆయన సేవలో ఉన్నా. ఇంత అదృష్టమైనటువంటి కార్యక్రమంలో గ్రామంలో ఎవరు కూడా పాలు రాకపోవటం, ఇప్పుడు లెక్క పెట్టినా కూడా 100 మంది ఉంటారు ఇక్కడ. ఎందుకని కనీసం ఒక్క పూట దప్పున లేచి స్నానం చేసి అద్భుతమైన కార్యక్రమం రావటానికి ఏంటని అర్థం కావట్లేదు. ఇంకా 10 నిమిషాలు టైం ఉంది. 7:52 నిమిషాలకి శంకుస్థాపన, ఖచ్చితంగా 7:42 అయింది. నేను టైం చెప్పకుండా అని చెప్పా, 10 నిమిషాలు టైం ఉందని. ఇంకా ఈ 10 నిమిషాలు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే సకాలంలో రాముల వారి దేవాలయంలోకి రండి, ఆ రామచంద్రుడి యొక్క అనుగ్రహం పొందండి. జై శ్రీరామ్. నేనే దిగుతా, ఎవరు నేనే దిగుతా.
అదేవిధంగా మళ్ళీ చెప్తున్నా, ఇవాళ కార్యక్రమం మొదలైన తర్వాత మళ్ళీ ద్వితీయ విఘ్నం కాకూడదు, రెండో రోజు పని ఆగకూడదు. రేపు ఏకాదశి శుక్రవారం కంటిన్యూగా దేవాలయం నిర్మాణం పని ఆగకుండా, ఇవాళ మొదలుపెట్టాం కదా, ఇవాళ కొబ్బరికాయ కొట్టేసాం, రాయి పెట్టేసాం అనుకుండా పని ఆపకుండా కంటిన్యూ పని చేయించే బాధ్యత మీ అందరిది, మీ గ్రామస్తులందరిది కూడా. ద్వితీయ విఘ్నం అయింది అంటే కనుక పని ఆగినట్టే. మళ్ళీ చెప్తున్నా, రెండో రోజు పని ఆగకూడదు, పని మొదలు పెట్టాల్సిందే అని అయ్యగారు రెండో రోజు ఏమన్నాడు, మూడో రోజు కంటిన్యూగా ఆపకుండా వెళ్ళకుండా వెళ్ళిపోవాలి. మీ గ్రామస్తుల యొక్క సంకల్పం, రాముల వారు మీ గ్రామంలోకి రావాలి అనుకుంటే కనుక 8 నెలల్లోపు దేవాలయం నిర్మాణం పూర్తి కావాలి. ఫాల్గుణ మాసంలో దేవాలయం ప్రతిష్ఠ చేసుకోవాలి. శ్రీరామనవమి కొత్త దేవాలయంలో చేసుకోవాలి. ఆ సంకల్పం చేసుకోండి. గ్రామస్తులందరూ కూడా సహకరించి ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతున్నాము. అందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభించాలి.
లోక్యతండ అని రాంబాబు వెంకరెడ్డి 3 నెలల్లో 90 రోజుల శంకుస్థాపన రోజే ప్రతిష్ఠ ముహూర్తం పెట్టారు.
జై శ్రీరామ్.
సిబిసిఐ డిఎస్పి బాలు జాదవ్ అని ఆయన ఒకడు కట్టించిండు. కానిస్టేబుల్ హోంగార్డుని అప్పచెప్పిండు. మా అన్ని మెటీరియల్ డంపింగ్ 3 నెలలు రామాలయం.
ఇట్లా పట్టుకుని అందరినీ ఇట్లా పట్టుకో, అందరు బొట్టు పెట్టుకుంటారు. ఇల్లు నువ్వు పెట్టుకో ముందు. భజంత్రేలు
ఓం ఆశుశ్రుషాణో వృషభో న యుద్ధో ఘనా ఘనః శోభనస్య దిషణీనాం సంగ్రందనో నిమిష ఏకవీరశ్చతమింద్రేణానుదయత్సాకమింద్రः సంగ్రందనేనానిమిషేణ జిష్ణునా యుత్కామేన విశ్రవణేన విష్ణునా తదింద్రేణ జయతత్సహస్రయుతో నరైగుహస్తేన కృష్ణా స ఇగుహస్తైः సనిషంగిహర్వజీవిశ్వశాసయుధ ఇంద్రో బలేన సగం శిష్యతిస్సోమపాబాహుషభ్యోర్తధన్వా ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరిధీయారథేన రక్షోహానిద్రాగుమ్మపపాఠమానः ప్రభంజన్ సేనాః ప్రమృణో విధాయయన్నస్మాకమేభ్య విదారధానా గోష్ఠభిదం గోవిదం వజ్రబాహుం జయంతమశ్వప్రభృణం దమోజసా అనువీరయధ్వమింద్రగో సఖాయో నుసగుంద్రబద్ధో బలవిఘ్నాయధ్వవిరప్రవీరస్సహస్వాన్ వాజీ సహమాన ఉగ్రహ అభివీరో అభిసత్వా సహోజా జైత్రమిందరధనాతిష్ఠ గోవిదో అభిగోప్యాని సహసా దాహమానో వాయో వీరశతమన్యురింద్రः దుష్యవనప్రతనాశానయుధ్యోऽస్మాत् కుంభేనావతిష్టయుత్సు ఇంద్ర ఆసాం నేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞః పురవేదు సోమః దేవసేనానామపి పత్యవీనాం జయంతీనాం మరుతో యద్వగ్రే ఇంద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞాదిత్యా.
విశేష విశిష్టాయాం శుభతిథౌ భజంత్రులు భజంత్రి లాపాలి.
ఓం పూర్వోక్తే మంగళ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ పరమేశ్వరం శ్రీ పరమేశ్వర కర్మణి ముహూర్త సమయ యథాశక్తి ఉపచార పూజాంగరిష్యే. ఓం ధనుర్ధరాయై చ విద్మహే
చిత్రమే అగ్నిర్మార్గపదే పృథివ్యా అయో అపాగో రేతాగో సజన్వదే తత్రానదాసుషే సువాసుదాభగః తం భాగం చిత్రమేమహే ఉద్భుజ్యస్వాజ్ఞాపతి ఆఖ్యనిష్ఠా భూతే సగం శ్రియధామయం చ పునః
అపాగం రేతాగం సజన్వతి సువాదిసభగः తం భాగం చిత్రమేమహే. శ్రియధామయం చ పునః
బృహస్పదేతే దర్యోరః
బ్రహ్మజ్ఞానం
బృహస్పదేతే
భూషణ్
సూర్యః
వాదో వాక్పరమావసుధः
చిత్రా భవతు సఖా
కయా సుతిష్ఠయా వృతా
కేతవేవేశమర్యా పేజసే నవరత్నాన్ని చిత్యా నవధా ఓం వేసనవ్రతమత్యంజా
సముషద్భిరాయः
జేన సవితారథేన దేవ భువనాని
ఓషధయः సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తగో రాజన్వారయామసి.
సంబంధే సోమేన సహ బ్రాహ్మణస్తగో రాజన్వారయామసి ఇది ఓషధీన్నిక్షిప్య
ముహూర్తసమయే
ఏంటండి?
2 నిమిషాలు.
2 నిమిషాలు.
ఓం సహస్రత్నాన దాదుషే సువాస విదాభగః తం భాగం చిత్రమే తదంగా సుముహూర్తే లగ్నాష్టకాన్ చూర్ణికాన్ పఠిత్వా.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే దేంగిరేగం స్మరామి.
రెడీ ఇప్పుడే కాదు, ఉండండి.
సావధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీభద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోత్తుంగ సౌధాంత.
నిత్యశ్రీమతి సుందరే మణిమయే సింహాసనే భాసురే శ్వాసేన సహ సీతయా ముదితయా వామాంగ విశ్రాంతయా శ్రీరామః పరిపురితాదివో దంపతి. సావధాన శుభముహూర్త సావధాన శుభలగ్న సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. నమోస్తు రామ లక్ష్మణాయ దేవ్యే చ తస్యై అధరే సంప్రవః ఇంద్ర ఇవ వృత్రహాదిష్ఠా మహాక్షేత్ర సర్వేన్నో ఇంద్రయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాజా రామచంద్ర మహారాజ్ की, రామచంద్ర మహారాజ్ की జై, की జై, की లక్ష్మణ మహారాజ్ की, లక్ష్మణ మహారాజ్ की, పవన సుత హనుమాన్ की, పవన సుత హనుమాన్ की, పవన సుత హనుమాన్ की.
జై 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 వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
సూర్యాదీనాం నవానాం సూర్యదాఫలసిద్ధిరస్తు.
పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాం పుష్పవాన్ భవతి.
క్యాప్ తీసేయాలి. దేవాలయంలోకి వచ్చిన తర్వాత క్యాప్లు పెట్టుకోకూడదు. భగవంతుడి ముందు మనం కిరీటం పెట్టుకునే వాళ్ళం. మేము నమ్ముతామేంటి? చెప్తున్నా ఉన్నది. నవధాన్యాలు మేస్త్రి గారు, నవధాన్యాలు కొబ్బరికాయ కొట్టు. ఈ నవధాన్యాలు పైకి వస్తాయి, అందరు అక్కడి నుంచే వేయండి, పైనుంచి కూడదు కూడా అందరూ. మళ్ళీ ఎక్కలేకపోతే మళ్ళీ ఇబ్బంది. పైకి భజంత్రీలో
భజంత్రీలు.
అటు.